అందరికీ నమస్కారం. మనతో పాటు ఇప్పుడు ముఖ్యంగా ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
ముందుగా మీకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
తప్పకుండా అమ్మా, మీకు కూడా అమ్మా.
గురుగారు, ముఖ్యంగా సంక్రాంతి అంటే ఉన్న అన్ని పండగల్లో చాలామందికి ఎంతో ఇష్టమైన పండగల్లో ఇది కూడా ఒకటి.
అవును,
మరి మనం భోగి గురించి చెప్పుకున్నాం, భోగి ప్రాముఖ్యత గురించి అనేక వీడియోలు చేసుకున్నాం. మరి ఇప్పుడు మకర సంక్రాంతి ప్రాముఖ్యత ఏంటి?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. సంక్రాంతి, మకర సంక్రాంతి, సంయుక్రాంతి అని అంటారు. సంక్రాంతి అంటే ఏంటంటే సంయుక్త సంక్రాంతి, సంయుక్రాంతి అంటారు. అంటే సంక్రాంతి అంటే ఏంటంటే చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలకు ప్రారంభమైన రోజునే సంక్రాంతి అంటారు. ఇక్కడ సమ్ అంటే ఏంటంటే ఒక శుభసూచకం అని అర్థం. క్రాంతి అంటే మన జీవితంలో వెలుగులు వస్తాయి. అంటే రైతులందరికీ కూడా పంటలన్నీ కూడా పండి అవన్నీ కూడా ఇంటికొచ్చి లక్ష్మీదేవి తన ఇంటికి వస్తున్నట్టు అర్థం. అంటే ధాన్యలక్ష్మి ఇంటికి వస్తుంది, ధనధాన్య వృద్ధి కలుగుతుంది, సకల సిరి సంపదలన్నీ కూడా కలిగేదాన్నే సంక్రాంతి అంటారు. క్రాంతి అంటే జీవితంలో వెలుగు, లైట్. అయితే ఇక్కడ ఈ సంక్రాంతి రోజున సంక్రాంతికి ప్రాధాన్యత ఏమిటనంటే మకర రాశిలోకి సూర్యభగవానుడు ప్రవేశించదాన్ని మకర సంక్రాంతి అంటారు. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది అని అర్థం. మనకి దక్షిణాయనము ఉత్తరాయణము రెండు ఉంటాయి. అంటే ఇక్కడ ఎప్పుడైతే సూర్యభగవానుడు మకర రాశిలోకి ప్రవేశించతోటి ఉత్తరాయణమని, మిథునంలో ఉన్న సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించోటి దక్షిణాయన పుణ్యకాలం అనేది ఏర్పడుతుంది. ఒక్కొక్క ఆయనము అంటే 6 నెలలు అని అర్థం. 6 నెలల పాటు ఉత్తరాయణం ఉంటుంది, 6 నెలలు దక్షిణాయనం ఉంటుంది. ఉత్తరాయణం అనేది దేవతలకు ప్రీతికరమైంది, దక్షిణాయనం పితృదేవతలకు అనుకూలమైంది. అంటే 2 ఆయనాలని ఉన్నాయి. ఈ 2 ఆయనాలే కాకుండా వేరే ఆయనాలు కూడా ఉన్నాయి నిజం చెప్పాలంటే. అయితే దానికంటే ముందు సూర్యభగవానుడు ఏ రాశిలో ప్రవేశిస్తే అది సంక్రమణం అంటారు. అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటప్పుడు మకర సంక్రమణం అని, అలానే ధనుస్సులోకి ప్రవేశిస్తే ధనుస్సు సంక్రమణని, మేషంలోకి ఉంటే మేష సంక్రమణం, వృషభ సంక్రమణం, మిథున సంక్రమణం, కర్కాటకము, సింహము, కన్యా, తుల, వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం, మీనం అంటే 12 సంక్రమణాలు ఉంటాయి. అంటే సంక్రమణం అనేది 30 రోజుల పాటు ఉంటుంది. అంటే 12 రాసులు ఇంటూ 30 అంటే 360 రోజులు అని అర్థం.
అయితే 360 రోజుల పాటు అంటే సంవత్సర కాలం అనేది అంటే ఈ లెక్కల్లో ఒకరోజు గంటల్లో కొన్ని మార్పులు వస్తే పంచాంగ తిథుల్లో కూడా 365 రోజుల పాటు సంక్రమణం జరుగుతుంది అని అర్థం. అంటే సూర్యభగవానుడు అంటే అన్ని గ్రహాలకి నిజంగా సంక్రమణం అనేది ఉంటుంది. సూర్యుడిని ఎందుకు ప్రతిపాదికగా తీసుకున్నారంటే మన పంచాంగణంలో ఎప్పుడూ కూడా ఏ దృక్సిద్ధాంతమైన పూర్వ సిద్ధాంతమైన సూర్య సిద్ధాంతాన్ని అనుసరించే రెండు కోణాలుగా విభజన జరుగుతుంటుంది. కాబట్టి సూర్యుడు అనేవాడు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యుడు ఏదైతే రాశిలో ప్రవేశిస్తారో దాన్ని సూర్య సంక్రమణం అని అంటారు. అలానే ఇక్కడ ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. అంటే విష్ణుపద సంక్రమణం అని, షడశీతి సంక్రమణం అని, అలానే ఆయన సంక్రమణాన్ని, ఇలాంటి సంక్రమణాలు యాక్చువల్గా అయితే 4 ఉంటాయి. ఈ 4 సంక్రమణాల్లో విశ్వత్ సంక్రమణం అని ఒకటి, విష్ణుపద సంక్రమణం ఒకటి, ఇలాంటి సంక్రమణాలు 4 ఉంటాయి. అయితే ఈ 4 సంక్రమణాలు చెప్పకముందు మనం ముందుగా ఇక్కడ 108 సంక్రమణాలు జరుగుతుంటాయి. అంటే గ్రహాలు 9, 12 రాసుల్లో సంక్రమణం జరిగితే 12 × 9 అంటే 108 సంక్రమణాలు అంటారు. ముఖ్యంగా ఇక్కడ షడశీతి సంక్రమణం, విష్ణుపద సంక్రమణాలని మనం ఆయన సంక్రమణం 4 రకాల సంక్రమణాలు చెప్పుకున్నాం మనం. చెప్పుకోవటంలో ముందుగా ఇక్కడ మకర సంక్రమణం పుణ్యకాలం అనేది దక్షిణాయనం చివరి రోజుల్లో జరుగుతుంది కాబట్టి ఇక్కడ దానికంటే ముందు ముక్కోటి వైకుంఠ ఏకాదశి వచ్చింది మనకి.
అవునండి.
అంటే ఈ భోగి కంటే ముందు రోజుల్లో వస్తుంటుంది. అంటే మకర సంక్రమణం భోగి ముందు రోజుల్లో వస్తుంటుంది. అయితే అక్కడ ఏమిటంటే ఏకాదశికి అక్కడ ప్రాధాన్యత ఉంటుంది. ఆ ఏకాదశి ప్రాధాన్యత కంటే ఏంటంటే సహజంగా మనకి మకర సంక్రమణ పుణ్యకాలం చేసుకునేటప్పుడు ఏంటంటే ఇక్కడ పితృతర్పణాలు వదులుతారు. పితృతర్పణాలను వదలటానికి కూడా కొన్ని కారణాలు అనేవి ఉన్నాయి. పితృతర్పణాల కారణం ఏంటంటే ఈ మనం గతంలో వైకుంఠ ఏకాదశి అని చెప్పుకున్నాం చూసారా.
అవునండి.
వైకుంఠ ఏకాదశి అంటే తొలి ఏకాదశి రోజున విష్ణువు నిద్రకి ఉపక్రమిస్తాడు. అంటే నిద్ర ప్రారంభమవుతుంది. ఎప్పుడు నిద్ర అనేది పోతుందంటే మళ్ళీ కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశికి ఆయన లేస్తాడని అర్థం విష్ణుమూర్తి. అంటే ఆషాఢ తొలి ఏకాదశి దగ్గర నుంచి కార్తీక మాసంలో ఉండే శుద్ధ ఏకాదశి వరకు కూడా నిద్రలో ఉంటాడు. తర్వాత ఉపక్రమిస్తాడు, నిద్ర లేస్తాడు. కానీ ఈ మధ్యలో వచ్చే పుష్యమాసంలో వచ్చే ఏకాదశి రోజున అంటే శుక్ల ఏకాదశి రోజున వైకుంఠ ద్వారాలు తెరుస్తారని అర్థం. అంటే వైకుంఠ ద్వారాలు తెరవటం అంటే ఏంటంటే పితృదేవతలందరూ కూడా వైకుంఠంలోకి వెళ్తాడు. అంటే దక్షిణాయన పుణ్యకాలంలో గతించిన వాళ్ళందరూ కూడా వైకుంఠ ద్వారంలోకి వెళ్తారు. ఆ వైకుంఠ ద్వారంలోకి వెళ్ళడాన్నే మనం ముక్కోటి అంటే ముక్కోటి అంటారు, ముక్కోటి దేవతలు అంటారు అక్కడ. అంటే ముక్కోటి దేవతలందరూ కూడా అక్కడికి వచ్చేస్తారన్నారు. అందువల్లే ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఆ వైకుంఠంలో ద్వారాలు తెరవంగానే పితృదేవతలందరూ పెడతారు. అంటే ముక్కోటి దేవతలు కూడా అక్కడ ఉంటారని అర్థం. అందువల్ల దాన్ని ముక్కోటి ఏకాదశి అన్నారు.
అయితే ఆ రోజున పితృదేవతల మకర సంక్రమణ కాలాల్లో వాళ్ళు వైకుంఠంలోకి వెళ్ళిపోగానే, దేవుళ్ళో లీనమైపోగానే పితృదేవతలకి పక్క 2-3 రోజుల్లో మకర సంక్రమణ పుణ్యకాలం వస్తుంది. ఆ రోజున పితృదేవతలకి తర్పణాలు వదులుతుంటారు. పితృదేవతలు ఆలోచన చేస్తారు, మాకు తర్పణాలు వదిలేరా వదలలేదని. అందువల్ల పితృదేవతలకి తర్పణాలు వదులుతారు, నువ్వులతో వదులుతారు. నువ్వులంటే శనికి, అంటే సూర్యభగవానుడు మకర రాశిలోకి వెళ్ళాడు కాబట్టి మకర రాశికి అధిపతి శని. శనికి ప్రీతికరమైన ధాన్యం ఏంటంటే నువ్వులు. అంటే నువ్వులతోటి తర్పణాలు వదులుతాం, పిండ ప్రదానాలు చేయటం చేస్తూ ఉంటారు. తర్పణాలు అనేవి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ మకర సంక్రాంతిలో పితృదేవతల యొక్క అనుగ్రహం ఉండటానికి తర్పణాలు వదులుతారు. అలో మంత్రజపాలు, పారాయణాలు, స్తోత్రాలు చేస్తుంటారు. అయితే కొన్ని దాన ధర్మాలు చేయమంటారు. ఎలాంటివి? కొన్ని ఫలాలు, అలానే విసనకర్ర, వస్త్రము, కూష్మాండము, సువర్ణము, దుంప కూరగాయలు, తిలలు, చెరుకు, గోవులు, గోదానం కూడా చేస్తారు ఆ రోజున. ఇలా మొదలైనవన్నీ కూడా వస్త్రదానం చేయటంలో ఉత్తమ ఫలితాలు జరుగుతాయని చెప్పారు. అలా నువ్వుల నూనెతో, నెయ్యితోటి ప్రత్యేకంగా నువ్వుల నూనెతోటి కానీ, అంటే నువ్వుల నూనె అనేది తర్వాత రోజుల్లో వచ్చింది కానీ నిజంగా అది పెద్దగా అనుసరించాల్సిన విధానం కాదు. ఆ రోజున శివుణ్ణి చక్కగా ఆవు నెయ్యితోటి దీపారాధన చేయాలి, చేస్తే మంచిది. అలానే ఆవు నెయ్యితో అభిషేకం చేయటం, పొంగలి చేసుకోవటం, ఇలాంటి గుమ్మడికాయ దానం చేయటం, అలానే యజ్ఞోపవీతం కూడా కొంతమంది దానం చేస్తుంటారు. అలాంటివన్నీ కూడా మకర సంక్రమణ పుణ్యకాలంలో ఎవరైతే దానం చేస్తారో వాళ్ళకి మంచి జరుగుతుంది అని హేమాద్రి మతంలో కానీ, హేమాద్రి పురాణాల్లో కానీ కొంతమంది కంబళ్ళు దానం చేస్తారు చలికి. కంబళ్ళు, కోష్మాండం, పంచదార, బెల్లము, పెరుగు, నువ్వులు తినాలంటారు జీర్ణశక్తి పెరగటానికి ఆ రోజున మకర సంక్రమణ. అందువల్ల అరిసెలు చేస్తారు. అలా నువ్వులు బెల్లం కలిపిన ఉండలను కూడా తినమంటాడు. ఇవన్నీ కూడా ఏంటంటే పితృతర్పణాలు దానం చేయటం. మకర సంక్రమణ పుణ్యకాలం అంటే అశౌచ్యము అని అర్థం, గ్రహణంతో సమానం అంటారు. అంటే శుచి లేనిది అశౌచ్యము, అది మనం పోగొట్టుకోవాలంటే దాన ధర్మాలు, అభ్యంగన స్థానాలు ఇలాంటివన్నీ కూడా శాస్త్రంలో చేయమని మకర సంక్రమణ పుణ్యకాలంలో చెప్పబడి, అంటే దేవతారాధన చేయమని అంటారు. అంటే పితృతర్పణాలు చేయాలి. చక్కగా ఇలా చేయటం వల్ల కూడా చాలా మంచి జరుగుతుందని శాస్త్రంలో చెప్పబడింది. అలానే మనకి సంక్రమణాలు అనేది ఏంటంటే విష్ణుపద సంక్రమణం ఒకటి, అలానే విషువ సంక్రమణం ఒకటి, షడశీతి సంక్రమణం అని ఆయనం అనేది ఉంటాయి. నాలుగు సంక్రమణాలు జరుగుతాయి. నాలుగు సంక్రమణాల్లో విష్ణుపద సంక్రమణం అంటే ఏంటంటే సూర్యభగవానుడు వృషభము, సింహము, వృశ్చికము, కుంభంలో రవి ఉన్నదాన్ని విష్ణుపద సంక్రమణం అంటారు. విష్ణుపద సంక్రమణం తర్వాత విషువ సంక్రమణం అంటారు. విషువ సంక్రమణం అంటే సూర్యభగవానుడు మేషంలో కానీ తులాలో కానీ ఉంటే దాన్ని విషువ సంక్రమణం అని, అలానే సూర్యభగవానుడు మిథునంలో కానీ, కన్యలో కానీ, ధనస్సులో కానీ, మీనంలో కానీ ఉంటే అది షడశీతి సంక్రమణం అంటారు. అంటే 4 సంక్రమణాలు. నాలుగోది ఏంటంటే సూర్యభగవానుడు మకర రాశిలోను, సూర్యభగవానుడు కర్కాటక రాశిలోను ప్రవేశిస్తే దాన్ని ఆయన సంక్రమణం అంటారు. అంటే ఒకదానికంటే ఉత్తరోత్తర బలీయమైంది అని అర్థం. ఆ బలంలో ఏమిటి, విష్ణుపద సంక్రమణం కంటే కూడా బలమైంది విశ్వ సంక్రమణం అంటారు. విశ్వ సంక్రమణం కంటే బలమైంది షడశీతి సంక్రమణం. షడశీతి సంక్రమణం కంటే కూడా బలమైంది ఆయన సంక్రమణం అంటారు. అంటే ఆయన సంక్రమణం అంటే ఇప్పుడు వచ్చిన ఉత్తరాయణం అని అర్థం. అంటే ఉత్తరాయణం అనేది చాలా శక్తివంతమైంది. అంటే దేవతలకి శక్తి ఉన్నది. దేవతలకి ఎప్పుడైతే శక్తి వస్తుందో ఆ శక్తిని మానవుల మీదకి మానవులు ఆరాధన చేయటం వల్ల వాళ్ళ యొక్క శక్తి అనేది మనుషులకు వస్తుంది. కాబట్టి మకర సంక్రమణ పుణ్యకాలంలో మనం భగవంతుడి యొక్క ఆరాధన వల్ల మనకు మంచి జరుగుతుందని, శుభం చేకూరుస్తుందని శాస్త్రవచనం అమ్మ.
సంక్రాంతి విశిష్టత గురించి ఎంత ఉందా అని కూడా చాలామందికి తెలియదు గురుగారు. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.